విడో పెన్షన్లు కానీ, దాని తర్వాత రేషన్ కార్డులు ఏవైతున్నాయో నిరంతరం నేను వారి ఇళ్లలో తిరుగుకుంటూ నేను వాళ్ళ సేవ చేసుకుంటూ నేను వాళ్లకు కార్డులను పెన్షన్లు నేను ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఎన్నో రకాలైనటువంటి అక్కడ మొత్తం కూడా వాటర్ సిస్టమ్ కరెక్ట్ గా లేకుంటుండే ఆ వాటర్ సిస్టమ్ ఏదైతే ఉన్నదో నేను దాన్ని సక్రమంగా చేసి ప్రతి ఇంటికి కూడా నేను తాగునీరు అందించడం జరిగింది.
ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత మీ గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కరిద్దాం అనుకుంటున్నారా? ఏమేమి సమస్యలు చెప్పండి.
గత 9.5 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది.
ఇప్పుడున్న సమస్యలు.
అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్ అధికారంలో ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 సంవత్సరాలు అయితా ఉన్నది. వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఈ మా 20 డివిజన్ మెయింటైన్ చేస్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగలేదు. దాని తర్వాత ఈ రోజు డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఉన్నదో అది వర్షాకాలం పొంగిపోయి ఉల్టా వచ్చేసి దాని తర్వాత ఇంటి లోపలికి డ్రైనేజ్ వాటర్ వస్తా ఉన్నది. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉన్నదో పైకి వెళ్ళి వాటర్ ఫ్లో వచ్చి దాని తర్వాత ఇది డౌన్ ఏదైతే ఉన్నదో ఈ డౌన్లకు వర్షం వచ్చి ఇళ్లకు మొత్తం నీళ్లు చేరి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ ఇబ్బందికి పడతా ఉన్నారు. ఆ సమస్య ఏదైతే ఉన్నదో నేను ఆ సమస్యను పరిష్కరించడానికి నేను పూర్తి స్థాయిలో సహకరిస్తా ఉన్నాను. అదే విధంగా చేస్తా ఉన్నాను.
లావణ్య గారు, మీకు స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయండి, మీరు కూడా మాట్లాడతారా?
అందరికీ నమస్కారాలు. మరి దాదాపు రామగుండం నియోజకవర్గంలోని 60 డివిజన్లలో కూడా భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు పోటీగా నిలిచింది, పోటీలో ఉంది కూడా. ఎందుకంటే కాంగ్రెస్ మరి విఫలమైంది, ఫెయిల్యూర్ అయింది. దాని ధీటుగా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి పనిచేసేటువంటి హక్కు కానీ వాటి యొక్క శక్తి కానీ కేవలం భారతీయ జనతా పార్టీకే ఉందని నేను తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత మహిళలకు బస్సు బియ్యము అంటూ కొన్ని పథకాలు పెట్టింది కదండి, మరి దానివల్ల ప్రజలు ఎక్కువగా కాంగ్రెస్ కి మొగ్గు చూపుతున్నారు. మీరేమంటారు?
అది తప్పు ఆలోచన అండి. ఇప్పుడు మీరు గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి ఎవరినైనా ప్రతి ఒక్క మహిళను అడిగితే మా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు వద్దు అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే దాదాపు వాళ్ళు చెప్పినటువంటి 6 గ్యారెంటీలలో కూడా 1-2 అదే ససేమీరా అప్పుడు ఎలక్షన్ మందమే తీర్చారు తప్ప దాన్ని 100% అది ఎవరు కూడా తీర్చలేదు. సో కాంగ్రెస్ is failure. మహిళలే అడుగుతున్నారు ఈ రోజు మీకు రేపు ఎవరైతే భారతీయ జనతా పార్టీ పక్షం నిలిచిన గెలుపు అనేది మీకు తెలిసింది కాంగ్రెస్ కి ఎలా ఎంత ఆపోజిషన్ ఉన్నది అనేది.
ఈరోజు మనము
నేను భారతీయ జనతా పార్టీ కాకుండా బిఎంఎస్ భారతీయ మజ్దూర్ సంఘ్లో కూడా నాకు బాధ్యత ఉన్నది. రామగుండం రీజనల్ కార్యదర్శి నేను. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను బిఎంఎస్ లో చేరి 2 నెలలు అవుతా ఉన్నది. నేను ఒక నెల రోజులకే దాదాపు 22 మందికి నేను నౌకర్లు పెట్టించినాను. అదేవిధంగా రాబోయే కాలంలో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను పూర్తి స్థాయిలో నేను జాబులు పెట్టిస్తానని చెప్పనని నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇక్కడ ఉన్న మొట్టమొదటి సమస్య ఏంటంటే ఇక్కడ నిరుద్యోగత. ఇక్కడ ఉన్న ఓపెన్ కాస్టులలో స్థానికులు కావాలి, స్థానికులను తీసుకోకుండా ఎక్కడో బీహార్ నుంచి మనుషులు పట్టుకొచ్చి పెట్టుకుంటున్నారు. దాసరి శ్రీనివాస్ గారు ఒకటి అంటున్నారు, నేను గెలిచినా గెలవపోయినా ఖచ్చితంగా నా మనుషులకు, దగ్గరున్న మనుషులకు యువతకు అక్కడ ఉపాధి కల్పిస్తాను. అంతేకాకుండా నా గ్రామంలో ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యలు ఖచ్చితంగా నేను తీసుకుంటాను అంటున్నారు. అంతేకాకుండా లావణ్య గారు ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి వాళ్ళకు, కుట్టు మిషన్ లాంటి ఆడవాళ్లకు, I officer లాంటి సేవలు మేడం చేస్తారు. ఆమె కూడా మనకు బీజేపీ తరఫున సందేశం మాకు అందజేసినారు. మీరు బీజేపీ పార్టీ గెలిచి అధికారంలో రావాలని అడ్వాన్స్ కంగ్రాచులేషన్.